People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఇక వర్క్ వీసాలపై ట్రంప్ గురి, భారతీయ ప్రొఫెషనల్స్ లక్ష్యంగా అమెరికా ఆంక్షలు. కెనడాలో గత ఐదేళ్లలో పన్నెండు వందల మంది భారతీయులు మృతి. గాజాను స్వాధీనం చేసుకోం నెతన్యాహు. ఉత్తరకాశీ జిల్లాలోని ధరేలి గ్రామాన్ని ఇటీవల జలప్రళయం పెను విషాదాన్ని నెట్టింది. ఖీర్ఘడ్, భగీరథి నదులు ఉప్పొంగడంతో వరద నీరు ఒక్కసారిగా గ్రామాన్ని ముంచెత్తింది. పూర్తిగా పర్వత ప్రాంతాల్లో ఉన్న ధరేలి గ్రామం బురద కూరుకుపోయింది. వరదలో పలు ఇళ్లు కొట్టుకుపోయాయి. మరికొన్ని ఇళ్లను బురద కప్పేసింది. ఈ ఘటనలో ఐదుగురు మరణించారు, వంద మంది పైగా గల్లంతయ్యారు. దాంతో గల్లంతైన వారిని గుర్తించేందుకు రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. ఈ రెస్క్యూ ఆపరేషన్ భారత అంతరిక్ష పరిశోధన సంస్థ కూడా తన వంతు సహకారం అందిస్తుంది. ధరలి గ్రామానికి సంబంధించిన శాటిలైట్ చిత్రాలను రెస్క్యూ టీంకు ఇస్తుంది. ఆ శాటిలైట్ చిత్రాల ఆధారంగా గ్రామంలో భవనాలున్న ప్రాంతాలను గుర్తించి బురద తొలగిస్తున్నారు. బురదలో చిక్కుకున్న వారిని గుర్తించేందుకు ఇస్రో చేస్తున్న శాటిలైట్ చిత్రాలు ఎంతగానో ఉపయోగపడుతున్నాయని అధికారులు చెబుతున్నారు. రెస్క్యూ ఆపరేషన్ అవసరమైన అత్యాధునిక పరికరాలు యుద్ధ ప్రాతిపదికన విమానాల్లో ధరలి గ్రామానికి తరలించినట్లు అధికారులు వివరించారు. కాగా గంగోత్రికి వెళ్లే యాత్రికులు మార్గం మధ్యలో ధరలి గ్రామంలో ఆగుతుంటారు. ఈ క్రమంలో ధరలిపై కొండచర్యలు విరుచుకుపడ్డాయి. గ్రామాన్ని వరద ముంచెత్తుంది. దాంతో పలు రోడ్లు మూతపడి యాత్రికులు ఎక్కడెక్కడ చిక్కుకుపోయారు, వారిని సురక్ష ప్రాంతానికి తరలించేందుకు ప్రయత్నిస్తున్నట్లు అధికారులు తెలిపారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్పై అదనపు సుంకాలు విధించి ఆర్థికపరమైన ఉద్రిక్తతలను పెంచిన వేళ భారత్కు అమెరికా నుంచి మరో పెను సవాలు ఎదుర్కోనుంది. అమెరికా వర్క్ వీసాలపై ట్రంప్ ఇక దృష్టి సారించే అవకాశం ఉందని విశ్లేషకులు పేర్కొంటున్నారు. అమెరికాలోని జాబ్ మార్కెట్ భారత్కు ఇప్పటి వరకు అందుబాటులో ఉంది. ముఖ్యంగా టెక్ ప్రొఫెషనల్స్కు అమెరికాలో ఉద్యోగ అవకాశాలు అధికంగా లభించాయి. కానీ మారిన రాజకీయాల పరిస్థితుల్లో అమెరికన్ వర్క్ వీసాలపై ట్రంప్ ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారన్న ఆందోళన ఏర్పడింది. అమెరికా వర్క్ వీసాలు ప్రత్యేకంగా హెచ్ వన్ బి వీసాలతో భారత్కే అగ్రవాటా లభిస్తుంది ఇస్తుంది. అమెరికాకు చెందిన ఇరవై ఐదు వేల కోట్ల డాలర్ల IT services ఇండస్ట్రీని ఆధారంగా చేసుకుని అనేక భారతీయ IT సంస్థలు అంతర్జాతీయ స్థాయికి ఎదిగాయి. అయితే భారతీయుల రాకతో అమెరికన్ల ఉద్యోగాలకు కోత పడుతుందన్న విమర్శతో వర్క్ పర్మిట్లపై ట్రంప్ ఇక దృష్టి పెడుతున్నారన్న ఊహాగానాలు సాగుతున్నాయి.
కెనడాలో గత ఐదేళ్లలో పన్నెండు వందల మూడు మంది భారతీయుల పౌరులు మరణించినట్లు కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఈ మరణాలు సంభవించాయి. చాలా వరకు మరణాలు ఓల్డేజ్ సమస్యలు, అనారోగ్యాల వల్ల నమోదైనట్లు పార్లమెంటు ప్రభుత్వం పేర్కొంది. అయితే ఇదే సమయంలో సుమారు ఏడు వందల యాభై ఏడు మంది భారతీయులు చెందిన భౌతికాయాలను కెనడా నుంచి ఇండియాకు తీసుకొచ్చినట్లు విదేశాంగ సహాయక మంత్రి కీర్తివర్ధన్ సింగ్ తెలిపారు. రాజ్యసభలో అడిగిన ఓ ప్రశ్నకు మంత్రి కీర్తివర్ధన్ లిఖితపూర్వక సమాధానమిచ్చారు. రికార్డుల ప్రకారం ఎంతమంది భారతీయులు కెనడాలో మృతి చెందారో చెప్పాలని విదేశాంగ శాఖకు ఎంపీలు ప్రశ్నించారు. యాక్సిడెంట్లు, హింస, సుసైడ్లు, మర్డర్ లాంటి అసహజ మరణాలు కూడా చోటు చేసుకున్నట్లు మంత్రి తెలిపారు. ప్రతి ఏడాది సంభవించిన మరణాల సంఖ్యను వెల్లడించారు. రెండు వేల ఇరవైలో నూట ఇరవై, రెండు వేల ఇరవై ఒకటిలో నూట అరవై, రెండు వేల ఇరవై రెండులో నూట తొంభై ఎనిమిది, రెండు వేల ఇరవై మూడులో మూడు వందల ముప్పై ఆరు, రెండు వేల ఇరవై నాలుగులో మూడు వందల ఎనభై తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. గాజాను స్వాధీనం చేసుకునే ఉద్దేశం ఎంతమాత్రం లేదని ఇజ్రాయిల్ ప్రధాని నెతన్యాహు స్పష్టం చేశారు. గాజాను ఇజ్రాయిల్ స్వాధీనం చేసుకోవడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తుందన్న వస్తున్న వార్తలపై ఆయన వివరణ ఇచ్చారు. గాజాను ఒక పాలక మండలి స్వాధీనం చేసుకోవాలని మేము కోరుకుంటున్నాం. గాజాను స్వాధీనం చేసుకునే ప్రణాళిక మాకు లేదు అని ఆయన ప్రకటించారు. అమెరికాతో టారిఫ్ వివాదం నేపథ్యంలో ఆయన భారత్కు మద్దతు ప్రకటించారు. రెండు దేశాల సమస్యను పరిష్కరించుకుంటాయని ఆశాభావం వ్యక్తం చేశారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.